నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము మరియు యెహోవా మోషేతో మొదటి పలకల వంటి మరి రెండు రాతి పలకలను చెక్కుము నీవు పగలుగొట్టిన మొదటి పలకల మీదనున్న వాక్యములను నేను ఈ పలకల మీద వ్రాసేదను ఉదయమునకు నీవు సిద్ధపడి ఉదయమున సినాయి కొండ ఎక్కి అక్కడి శిఖరము మీద నా సన్నిధిని నిలిచి ఉండవలను ఏ నరుడును నీతో ఈ కొండకు రాకూడదు ఏ నరుడును ఈ కొండ మీద ఎక్కడనైనానూ కనబడకూడదు ఈ కొండ ఎదుట గొర్రెలనైనను ఎద్దులైనను మేయకూడదని సెలవిచ్చెను కాబట్టి అతడు మొదటి పలకల వంటి రెండు రాతి పలకలను చెక్కెను మోషే తనకు యహోవా ఆజ్ఞాపించినట్లు ఉదయమందు పెందలకడ లేచి ఈ రెండు రాతి పలకలను చేతపట్టుకుని సీనాయి కొండ ఎక్కగా మేఘంలో యహోవా దిగి అక్కడ అతనితో నిలిచి యహోవా నామమును ప్రకటించెను అతని ఎదుట యహోవా అతని దాటి వెలుచు యహోవా కనికరము దయ దీర్ఘశాంతము విస్తారమైన కృపా సత్యములు గల దేవుడైన యహోవా ఆయన వేయి వేల మందికి కృపను చూపుచు దోషమును అపరాధమును పాపమును క్షమించును గాని ఆయన ఏమాత్రమును దోషులను నిర్దోషులుగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకిని కుమారుల కుమారుల మీదకిని రప్పించునని ప్రకటించెను అందుకు మోషే త్వరపడి నేల వరకు తల వంచుకుని నమస్కారం చేసి ప్రభువా నా మీద నీకు కటాక్షము కలిగిన ఎడల నా మనవి ఆలకించుము దయచేసి నా ప్రభువు మా మధ్యను ఉండి మాతో కూడా రావలను మీరు లోబడనొల్లని ప్రజలు మా దోషమును పాపమును క్షమించి మమ్మును నీ స్వాస్థ్యముగా చేసుకునుమనను అందుకు ఆయన ఇదిగో నేను ఒక నిబంధన చేయించున్నాను భూమి మీద ఎక్కడనైనాను ఏ జనములోనైనాను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసేదను నీవు ఏ ప్రజల న నడుమనున్నావో ఆ ప్రజలందరూ యహోవా కార్యమును చూచెదరు నేను నీ ఎడల చేయబోనది భయంకరమైనది నేడు నేను నీకు ఆజ్ఞాపించుదాని అనుసరించి నడువుము ఇదిగో నేను అమేరీయులను కనానీయులను హిత్తియులను పెరిజ్జీయులను హెవీయులను ఎబోసీయులను నీ ఎదుటి నుండి వెళ్ళగొట్టెదను నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావో ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకోనకుండా జాగ్రత్త పడుము ఒకవేళ అది నీకు ఉరి కావచ్చును కాబట్టి మీరు వారి బలిపీఠములను పడగొట్టి వారి బొమ్మలను పగలగొట్టి వారి దేవతా స్తంభములను పగలగొట్టవలను ఏలైనగా వేరొక దేవునికి నమస్కారము చేయవద్దు ఆయన నామము రోషము గల యహోవా ఆయన రోషము గల దేవుడు ఆ దేశపు నివాసులతో నిబంధన చేసుకునకుండా జాగ్రత్తపడము వారి ఇతరుల దేవతలతో వ్యభిచరించి ఆ దేవతలకు బలి అర్పించుచున్నప్పుడు ఒకడు నిన్ను పిలిచిన ఎడల నీవు వారి బలి ద్రవ్యమును తినకుండా చూచుకునుము మరియు నీవు నీ కుమారుల కొరకు వారి కుమార్తెలను పుచ్చుకునే వారి కుమార్తెలు తమ దేవతలతో వ్యభచరించి నీ కుమారులను తమ దేవతలతో వ్యభిచరింప చేయుదరేము పోతపోసిన దేవతలను చేసుకునవలదు మీరు పొంగని వాటి పండుగ ఆచరింపవలను నేను నీకు ఆజ్ఞాపించినట్లు అబీబు నెలలో నియామక కాలమందు ఏడు దినములు పొంగని వాటినే తినవలెను ఏలైనగా అబీబు నెలలో ఐగుప్తులో నుండి మీరు బయలుదేరి వచ్చిత్రి ప్రతి తొలిచూలు పిల్లయు నాది నీ పశువులలో తొలిచూలుదైన ప్రతి మగది దోడయే గాని గొర్రె పిల్లయే గాని అది నాదగును గొర్రెపిల్లను ఇచ్చి గాడిద తొలిపిల్లను విడిపింపవలను దాని విమోచింపని ఎడల దాని మెడను విరుగుదీయవలెను నీ కుమారులలో ప్రతి తొలిచూలు వాని విడిపింపవలెను నా సన్నిధిని వారు వట్టి చేతులతో కనబడవలదు ఆరు దినములు నీవు పనిచేసి ఏడవ దినమున విశ్రమింపవలెను దున్ను కాలము ఎందైనను కోయు కాలమందైనను ఆ దినమున విశ్రమింపవలెను మరియు నీవు గోధుమల కోతలో ప్రథమ ఫలముల పండుగను అనగా వారముల పండుగను సంవత్సరాంతమందు పంట కూర్చు పండుగను ఆచరింపవలను సంవత్సరమునకు ముమ్మారు నీ పురుషులందరూ ప్రభువును ఇస్రాయలీల దేవుడైన యహోవ సన్నిధిని కనబడవలను ఏలయనగా నీ ఎదుటి నుండి జనములను వెళ్ళగొట్టి నీ పొలిమేరలను గొప్పవిగా చేసేదను మరియు నీవు సంవత్సరమునకు ముమ్మారు నీ దేవుడైన యహోవా సన్నిధిని కనబడబోవునప్పుడు ఎవడనూ నీ భూమిని ఆశింపడు నీవు పులిసిన దానితో నా బలి రక్తమును అర్పింపకూడదు పస్కా పండుగలోని బలి సంబంధమైన మాంసమును ఉదయకాలం వరకు ఉంచకూడదు నీ భూమి యొక్క ప్రథమ ఫలములలో మొదటివి నీ దేవుడైన యహోవా మందిరంలోనికి తేవలను మేక పిల్లను దాని పాలతో ఉడకబెట్టకూడదనెను మరియు యహోవా మోషేతో ఇట్లనెను నీ వాక్యములను వ్రాసుకొను ఏలైనగా ఈ వాక్యములను బట్టి నేను నీతోనూ ఇస్రాయలీలతోనూ నిబంధన చేసియున్నాను అతడు నలుబడి రేయింబగళ్ళు యహోవాతో కూడా అక్కడ ఉండెను అతడు భోజనము చేయలేదు నీళ్లు త్రాగలేదు అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను అనగా పది ఆజ్ఞలను ఆ పలకల మీద వ్రాసెను మోషే సీనాయి కొండ దిగుచుండగా శాసనములు గల ఆ రెండు పలకలు మోషే చేతిలో ఉండెను అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు తన ముఖచర్మము ప్రకాశించిన సంగతి మోషేకు తెలిసి ఉండలేదు అహరోనును ఇస్రాయిలీలందరూ మోషేను చూచినప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించను గనుక వారు అతని సమీపింపబెరచరి మోషే వారిని పిలిచినప్పుడు అహరోనును సమాజ ప్రధానులందరూను అతని యొద్దకు తిరిగి వచ్చరి మోషే వారితో మాట్లాడెను అటు తర్వాత ఇస్రాయిలీలందరూ సమీపింపగా సీనాయి కొండ మీద యహోవా తనతో చెప్పినది యావత్తును అతడు వారికి ఆజ్ఞాపించెను మోషే వారితో ఆ మాటలు చెప్పుట చాలించి తన ముఖము మీద ముసుగు వేసుకునెను అయినను మోషే యహోవాతో మాట్లాడుటకు ఆయన సన్నిధిని ప్రవేశించినది మొదలుకొని అతడు వెలుపలికి వచ్చు వరకు ఆ ముసుగు తీసివేశను అతడు వెలుపలికి వచ్చి తనకు ఆజ్ఞాపింపబడిన దాన్ని ఇస్రాయిలీలతో చెప్పాను మోషే ముఖచర్మము ప్రకాశింపగా ఇస్రాయేలీలు మోషే ముఖమును చూచిరి మోషే ఆయనతో మాట్లాడుటకు లోపలికి వరకు తన ముఖము మీద ముసుగు వేసుకునేను ఆమెన్